Hi hello friends, very good morning అందరికీ. DHAMAKA MOTO DEALSకి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి గ్రాండ్ i ten తీసుకొచ్చారండి. పెట్రోల్ వెహికల్, రెండు వేల పదమూడు మోడల్ అండి. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి టోటల్గా నీట్ అండ్ క్లీన్గానే ఉంది. సో బయట సైడ్ అయితే కనుక ఫ్రెండ్స్ మనకి అవుట్ సైడ్ కొంచెం టచ్అప్లు అయితే అయ్యాయండి. అక్కడక్కడ టచ్అప్ అయ్యాయి, ఫెండర్లకు అయ్యాయి, బంపర్లకు అయ్యాయి. అయితే బండి అయితే నీట్గా ఉందండి. నడిచింది చాలా తక్కువే నడిచింది. ఇది వచ్చేసి థర్టీ నైన్ థౌజండ్ ఏమో నడిచిందండి. చాలా తక్కువ తిరిగింది రీడింగ్. ఓకే, పెట్రోల్ వెహికల్ అండి. I ten వచ్చేసి స్పోర్ట్ అండి, sport version i ten vehicle చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. వైట్ కలరు, ఫస్ట్ ఓనర్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. And ఈ వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఢిల్లీ రిజిస్ట్రేషన్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు వేల పదమూడు మోడల్. ఓకేనా. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు లక్షల నలభై ఐదు వేలు అండి. రెండు లక్షల నలభై ఐదు వేలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. వెహికల్ అయితే బాగుంది. ఓకే, టైర్లు గీర్లు అన్నీ బాగానే ఉన్నాయి. స్టెప్నీ కూడా అన్యూజ్ స్టెప్నీ అయితే ఉందండి. వెహికల్లో ప్రస్తుతానికైతే మీకు ఎటువంటి వర్క్ అయితే లేదు. ఏసీ గీసీ టోటల్గా వర్కింగ్లో ఉంది. మంచి వర్కింగ్లో ఉందండి. ఏసీ కూడా ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. ఎక్కడ కూడా సాంకేతిక లోపాలు అయితే లేవు వెహికల్లో. ఓకేనా ఫ్రెండ్స్. టచ్అప్లు అయితే అయ్యాయండి, అక్కడ టచ్అప్ అయ్యాయి ఆల్మోస్ట్. ఓకేనా. మిగతాది టోటల్గా చుట్టూ పెయింట్లు అయితే అయ్యాయి బండి అయితే. కానీ కంపెనీ ద్వారా చేపించిన పెయింటే కాబట్టి చాలా నీట్ అండ్ క్లీన్గానే ఉంది. సో మీకైతే ఎటువంటి వర్క్ లేదు, టచ్అప్లు చేసుకునే అవసరం కూడా లేదు. బంపర్లు కూడా నీట్గానే ఉన్నాయండి. ఓకేనా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి friend. Thank you so much అండి. DHAMAKA MOTO DEALSకి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను.